ప్రైస్తుల అవార్డ్ దేవునికి మహిమ కలగం కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ఏజ్కీయులు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచరము నూతన హృదయము మీకు ఇచ్చేదను నూతన స్వభావము మీకు కలువ చేస్తును ప్రియమైన విశ్వాసులరా మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటి మెట్టు నూతన జన్మము యేసు ప్రభు యోధుల అధికారి అయిన నికోదముతో ఈర్తిగా సెలవిచ్చాడు యోహనుసు వార్త మూడవ అజయము మూడవ వచనంలో నీవు క్రొత్తగా జన్మించి తినే కానీ పరలోక రాజ్యము చూడలేవు అని ఖచ్చితంగా చెప్పాడు మానవుడు కొత్తగా జన్మించాలంటే పాతది తీసివేయబడాలి పాతది కొత్తది కలిసి జీవించటకు వీలు కాదు పాతదైన పులిపిండి కొంచెమైనను అది కొత్తదైన పులిపిండి అంతయో పులిసి పాడు చేయను ప్రియమైన దేవుని బిడ్డలారా రోమిల రాజపత్రిక ఆరో అధ్యాయము ఆరో వచ్చిన ఈ రీతిగా రాయబడి ఉన్నది ఏమనగా మనమి కను పాపమునకు దాసుము కాకుండా పాప శరీరము నిరకమైనట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదాం నిజమే ఈరోజు ప్రాచీన పాత స్వభావము పాపపు స్వభావము వదిలివేయాలి అయితే ప్రియమైన దేవారా మనకు మనమే ఆ పాప పాత స్వభావము తీసివేయటకు మనకు చేత కాదు వాక్యం సెలవిస్తుంది మనకది సాధ్యము కాదు మనము బలహీనులము కానీ దేవుని వాక్యం ఈరోజు మనకు సెలవిస్తుంది గొప్ప వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు నా ప్రేమిడ నేను నీకు నూతన హృదయమును నూతన స్వభావమును నూతన మనసును అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాను అయితే మనము చేయవలసింది దేవుని సన్నిధిలో ఆయన చిత్తానికి లోబడి ఆయన స్వరానికి తల వంచి ప్రవ్వా నన్ను నూతన పరచుటకు నేను ప్రవ్వా నీకు విద్యత చూపిస్తున్నాను తల వంచుతున్నాను కృప దయచి ప్రవ్వా నూతన పరచడయ్యా అని పరిశుద్ధాత్మ దేవుడు చేయు కార్యములకు మనము సహకరించి మనము తల వంచినట్లయితే దేవుడు నేను నూతన హృదయంతో నూతన స్వభావంతో తీరిస్తాడని వాగ్దానం చేస్తాడు ఈ గొప్ప వాగ్దానము పొందుకుంటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుతమైన మహాప్రీమైన పళ్ళు కొత్త మీరు ఇచ్చిన శ్రేష్ఠ వాగ్దానం కి మీకు ఎంతో స్తోత్రం చల్లిస్తున్నాయా నూతన హృదయమును నూతన స్వభావము మీకు కలుగు చేస్తుందని ఈ ఈరోజు ప్రభా నూతన జన్మము ప్రభా రక్షణ పొందిన బిడ్డలు ప్రభావ ఇంకా పాత ప్రాచీన స్వభావంలో కొనసాగుతున్నారేమో ప్రభా లేక ఇంకా తండ్రి పాత పాపపు అలవాట్లకు తండ్రి దిగజారి జోగుతున్నారేమో ప్రభావం దయచండి అయినా ఈరోజు ప్రభా ఒక ఖచ్చితమైన తీర్మానం ప్రభా నూతన స్వభావము మీరు మాత్రమే మాకు దయచేయగలరు అయ్యా ప్రార్థనలో ఏకీమించిన ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా మీరు సంధించండి నూతన స్వభావము దయచేయండి హృదయంలో గొప్ప మార్పిడి మీరు జరిగించమని వేడుకొచ్చున్నారు దేవా నూతన పరిచిండ దేవ మా జీవితాలను ప్రభావ మీరు రాకడ ప్రభా ఎత్తబడే గుంపులో నుటకయ్యా భూలోకంలో మీకు సాక్షులుగా జీవించటకయ్యా పాత పాప స్వభావాన్ని సంపూర్ణంగా తండ్రి మనం నుంచి ప్రభా తీసివేసి తండ్రి దినదినము ప్రభా ఇక జయించటకు నూతన పరచబడ్డకు ప్రభా నీ కృప మాకు అనుగ్రహించమని సమస్త మహిమ మీ నామానికి ఆరోపిస్తూ ఏ సుక్రీస్తు నామంలో ఆర్థిక విద్యంగా ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో సంగకాపరి ఎలబే తెలుసు